హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, F T P News. నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్న ఆర్ఎంబి అధికారులు. ప్రధాన రహదారిలో ప్రమాదాలు జరుగుతున్నాయన్నా సరే ఏమాత్రం పట్టించుకోని ఆర్ఎంబి అధికారులు. దేవరాపల్లి నుంచి కొత్త వలస, వైజాగ్ ప్రయాణించే ప్రయాణికులకు ఎప్పుడు గుండెల్లో ఆందోళన. హెవీ వెహికల్స్ ఏవైనా వెళ్తే ఎప్పుడు పడిపోతుందో తెలియని పరిస్థితి. ఏ విషయమని అందరూ అనుకుంటున్నారా? మరి ఎక్కడో కాదు, విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం వేపాడ మండలం కృష్ణరాయుడుపేట ప్రధాన రహదారిలో ఏదైతే బ్రిడ్జ్ ఉందో ఆ కూలిపోయిన పరిస్థితిలో ఉంది. గత మూడు నెలల నుంచి ప్రజలు ఎంతో అవస్థలు పడుతున్నారు. ఈ విషయంలో ఎంత అవస్థలు పడుతున్న ఆర్ఎంబి అధికారులు కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ఏమాత్రం చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న వైనం మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే, సుమారు మూడు నెలల నుంచి హెచ్చరిక బోర్డు, ఈ మధ్యకాలంలో హెచ్చరిక బోర్డు పెట్టడం జరిగింది. ఈ రెండు రోజుల్లో చుట్టూ బార్గేట్లా వేసి ఏదైతే దేవరాపల్లి బస్సులు కూడా రాని పరిస్థితిలో ఉంది. ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వెను వెంటనే ఏదైతే ఆర్ఎంబి అధికారులు ఉన్నారో, స్థానిక ప్రజాప్రతినిధులు ఉన్నారో ఇమీడియట్గా ఆ రోడ్డు కానీ ఇమీడియట్గా బ్రిడ్జ్ కంప్లీట్ చేయలేని ఎడల ఎన్నో మంది వేల ప్రజలు, ప్రయాణికులు, అదేవిధంగా ఎంతోమంది కాలేజ్ స్టూడెంట్స్ ఇబ్బంది పడే పరిస్థితి ఉందని నేరుగా F T P News ద్వారా తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనా సరే ఆర్ఎంబి అధికారులు అవనివ్వండి, ప్రజాప్రతినిధులు అవనండి, వెను వెంటనే స్పందించి ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకోవాలని ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూస్తూనే ఉండండి F T P News. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను.